ఓహో, బుల్లెబ్బాయి గారి తాలూకు తొత్తుల పడవ ఇది.
ఆహా, పరశురామయ్య గారి కుక్కల పడవ ఇది.
బుల్లెబ్బాయి గారి మనుషుల మీసాలు గొరిగినట్టున్నాయి.
పరశురామయ్య గారి ఇంటి వాసాలు వంగినట్టున్నాయి.
రేయ్, పరశురామయ్య గారి గురించి ఇంకో మాట అన్నావు చచ్చిపోతారు, జాగ్రత్త.
బుల్లెబ్బాయి గారి గురించి ఇంకొక మాట మాట్లాడావో శవాలు కూడా కనిపించవురా.
అటో ఇటో తేలిపోరా, వాళ్ళంతా చూస్తాను.
మీరేం భయపడకండి, తాడులు గట్టి కట్టుకోండి.
లాగట్టుకోండి. వీళ్ళు ఎలాగ వదిలేస్తే ఎన్ని పడవలైనా ముంచేస్తారు, ఎందరైనా చంపేస్తారంటే వీళ్ళు వదలకూడదు కట్టయ్యా, వదలకూడదు.
జాగ్రత్తగా ఉండండి. ఏమనుకుంటున్నారో ఏంటో, చంపేస్తాను. ఏయ్, మీ బుల్లబ్బాయిలు పరశురామాయిలు ఇక్కడ అనవసరం. వాళ్ళ మధ్య 1,90,000 గొడవలు ఉండొచ్చు, వాళ్ళకి ఈ రేవుకి ఏ సంబంధం లేదు. ఇది మా తాత పడవ నడిపిన రేవు, మా అయ్య పడవ నడిపిన రేవు, నేను పడవ నడుపుతున్న రేవు. ఇక్కడ అందరం ఒకటే. ఇంకొకసారి గొడవ పెట్టారు, ఇప్పుడు మామూలుగా ఏలాడ తీశారు, ఈ తప్ప చీరేసి ఏలాడ తీస్తాను, జాగ్రత్త.
పెనిమిటి పెనిమిటి మంచి పని చేశావు. ఇలా జిమ్మడా ఇదివరకు ఇలాగే గోదాట్లో గొడవలు ఆడుకొని 3 పడవలు ముంచేశారు.
ఏంటే పేరెంటాడు ఆడినట్టుకుని పేనుడి పేనుడి అంటారు? ఆడ వయసు ఎక్కడ, మీ వయసు ఎక్కడ?
ఎదవా.
దాని మొగుడు పేరు గోపాలయ్య, నా మొగుడు కిట్టయ్య. మా శోభనానికి 3 రోజుల ముందుగా వాళ్ళిద్దరూ మాయమైపోయారు. ఇంతవరకు రాలేదు. మనవడని అమ్మమ్మలు మొగుడా అని పిలిస్తే ఆయుస్సు పెరుగుద్ది అంటారు. ఇట్లాంటి వాళ్ళకి ఆయుస్ పెరిగితే ఊరు చల్లగా ఉంటది.
ముందా పరశురామని బుల్లబ్బాయిని ఒకటి చేస్తే గాని ఈ ఊళ్ళో గొడవలు తగ్గవు.
హలో, నేనే బుల్లబాయినే. మినిస్టర్ గారు బాగున్నారా? ఏం సార్, సారా తీసి చాలా ఇబ్బంది పెట్టారు మా వాడిని. మావాడు దొంగ సారా విషయంలో వాడెవడో ఎక్సైజ్ ఆఫీసర్ చాలా క్రూడ్గా ఉన్నాడంట, మీరు కొంచెం చెప్పండి. అదే అదిగా
మినిస్టర్ బాబాయ్, నువ్వు వాడికేం చెప్పనక్కర్లేదు. ఆ ఎక్సైజ్ ఆఫీసర్ గారి సంగతి నేను చూసుకుంటాను. వాడిని ఎలా లేపాలో నాకు తెలుసు. ఇంతవరకు 20 బట్టీలే కాస్తున్నాను, రేపటి నుంచి 50 బట్టీలకు చూస్తాను.
హలో సార్, కుర్రాడు కదండి, పార్టీ ఫండ్ అండి, 10 లక్షలు పంపిస్తున్నానండి. మా అబ్బాయి కేసు విషయం. అలాగేనండి, ఓకే. వాడు ఏం చేసినా ఎవరికి తెలియకూడదు, అలా చేయాలి. ఆ పరశురామయ్య లేడు, వాడు ఎదురు చూస్తుంటాడు మనం ఎదాలు చేయడానికి. వెళ్ళు.
ఏమండి, ఏమిటండి ఇది? కొడుకును అలా తయారు చేస్తున్నారు, రెండు కుటుంబాల మధ్య గొడవలు పెంచుతున్నారు.
ఏయ్, అనవసరంగా లెవెల్ దాటావో బుక్ అయిపోతావు.
మీరు అనవసరంగా ఆ చేపల చెరువు విషయంలో మా పరశురామన్నయ్యతో గొడవ పడకపోతే ఈ రెండు కుటుంబాలు వేరయ్యేవి కావు. మా అన్నయ్య కూతురు సత్యవతిని ఈ ఇంటి కోడలుగా తెచ్చుకుని ఉండేదాన్ని.
ఏంటే ఇవన్నీ చెప్పని ఆ పరశురామ గారు చెప్పాడా?
లేదండి.
చేపల చెరువు విషయంలో నా మీద కోర్టుకి వెళ్ళాడు కదే, కేసు గెలిచేదాకా కాళ్ళకు చెప్పులు వేసుకుని శపథం చేశానట్టుగా తిరగనివ్వే. కాళ్ళు అరిగిపోవాలి కానీ కేసు మాత్రం గెలవడు.
నమస్కారం అండి పరశురామయ్య గారు, మీరు నా కూతురు పెళ్లికి వచ్చారు, చాలా సంతోషం.
నేను పెళ్లికి రాలేదు, పెళ్లి ఆఫ్ చేయడానికి వచ్చాను.
అదేటండి అల్లుడు మంచి కుర్రాడు.
మీ అల్లుడిదే ఊరు?
ఈ ఊరేనండి.
ఆడబ్బది ఆడు ఆడపడుచు మొగుడిది?
లచ్చేశ్వరం అండి. మొలగజ్జండి.
ఆడు ఇయ్యంకుడిది?
తామరపాడండి.
ఆడి తమ్ముడిది?
దూరదగరువు అండి.
ఆడి తోడల్లుడిది?
రావణ మెట్టండి.
రావణ మెట్ట ఎవరికి సపోర్టు?
బుల్లబ్బాయి గారికండి.
మరి ముహూర్తం ఎందుకు పెట్టావు?
అంత దూరం చుట్టారుకుల్లా ఇంకా వద్దని అనుకోలేదండి.
బుల్లబ్బాయికి పరశురామయ్యకి సంబంధాలు ఉన్నాయిరా. బుల్లబ్బాయికి సపోర్ట్ అయిన రావణ మెట్టకి నీ కాబోయే అల్లుడికి సుట్టరికం కలిసింది కాబట్టి పెళ్లి మానేసేయి. లేకపోతే నీ ఇల్లు వాకిలు నాకు అమ్మేసి వేరే ఊరు వెళ్ళి అక్కడ పెళ్లి చేసుకో. ఎందుకు కొట్టాను?
మా అన్నయ్య వల్ల మీరు చెప్పులేసుకోకుండా తిరగాల్సి వచ్చినందుకు.
ఎక్కడికి పరిగెడుతున్నావు? నువ్వు ఎక్కడికి రా? ఊళ్ళో గొడవలంతా నీకే కావాలా? నిన్ను ఆగండి రా, ఎక్కడ వెళ్తారు? ఆగమంటుంటే నిన్ను
తప్పుకోరా. దొరికిపోయింది.
నిన్ను
అమ్మో,
ఈ దుమ్మేంట్రా? ఊళ్ళో వాళ్ళు దుమ్ము లేపుతావు, ఆ దుమ్మంతా నీ ఈపున వేసుకుంటావు.
సందా బందల బండి, సందా బందల బండి,
రారా చొక్కా ఇప్పుడు ఈపు అవుతాను.
ఒంటి మీద సొక్క ఒంటి మీద ఆరిపోవాలి అంతే.
నీకు పెళ్ళం వస్తే గాని నీ చవడాలు ఊడితీరు. మరి ఇదిగో పెద్దవడ్లపూడి సూర్యుడు వాళ్ళు రెండో అమ్మాయిని నీకు ఇస్తానంటున్నాడు. అమ్మాయి కొంచెం సావల్ ఛాయ గాని మంచి కళైంది, 2 పడవలు కట్నం ఇస్తానంటున్నాడు రా.
ఒకటి పడవలైనా ఎకరం గోదావరి కూడా ఎత్తావా టెట్టేసుకోవడానికి?
తెచ్చినోడా నోరు మీద.
అమ్మా, నీ ఆరోగ్యం కుదుట పడే వరకు పెళ్లి గిల్లి అంటానికి వీల్లేదు అంతే.
అన్నిటికీ వంక.
అది నీ చేదస్తం.
అవునరా, చేదస్తమే. ఇంట్లో పేరెంట్ పిలవడానికి ముత్తైదు పిల్ల లేక నే కూలిపోతున్నా.
అందుకని మమ్మల్ని ఇరికించేస్తానంటావా?
అంటే మాట్లాడి పడవలో రైలింగ్ వేసినట్టే.
అమ్మాయి గారు, కాలేజీకి టైం అయింది.
తయారయ్యారా నా ప్రాణానికి? గ్రహాలు పుస్తకాలు ఇవ్వండి. ఇవ్వు బాబు, ఇవ్వు.
సత్యమా
వస్తున్నానన్నా.
ఏమా మాస్టర్ల పాఠాలు ఎక్కువ చెప్పేస్తున్నారా?
లేదు నాన్నా.
లేకపోతే మాస్టర్లే ఇంటికి పిలిపి చెప్పిస్తాను.
వద్దు నాన్నా, అక్కడ బాగానే చెప్తున్నారు.
ఏంటోనమ్మా, రేవు దాకా నడిచి వెళ్ళాల్సి వస్తుంది. రేపు మినిస్టర్ గారు మన ఇంటికి భోజనానికి వస్తున్నారు, మాట్లాడి రేవు దాకా రోడ్డు వేసి ఏర్పాటు చేస్తాను. నువ్వు వెళ్ళిరమ్మా.
వెళ్ళొస్తానన్నా.
జాగ్రత్త.
ఏంటి అలా చూస్తున్నావు? రా అనమాట.
అమ్మయ్యా, ఇక నేను వెళ్తాను కానీ మీరు పదండి.
అమ్మాయి గారు రోజు మమ్మల్ని ఇక్కడి నుంచి వెనక్కి పంపించేస్తున్నారు. ఇది మీ నాన్నగారు తెలిస్తే మా పీకలు ఎగిరిపోతాయమ్మా.
మరేం పర్వాలేదు, నన్ను మీరు రేవు దగ్గర వదిలారని చెప్పండి. మళ్ళీ సాయంత్రం రేవుకి వచ్చేయండి. వెళ్ళండి.
పడవ కదపరా, పెనివిటి సంతెలైపోతుంది.
మీరు ఎక్కితే సరిపోద్దా? మా సచివతి రావద్దేటి?
టికెట్లు నా ఆడికే కోసుకోలేకపోయావా? మాకెందుకు కోసావు?
అదిగో రానే వస్తుంది సత్యమ్మా. రా రా రా, వచ్చాయి. తొందర పడిపోతున్నారు అమ్మలక్కలు. రారా.
నన్ను ఎక్కించు కృష్ణయ్య.
ఎగిరి ఎక్కడం ఎప్పుడు నేర్చుకుంటావు సత్తమ్మా? దా సత్తమ్మా, మీ నానేమో నీ వెనకాల పటాలం పంపిస్తాడు, నువ్వేమో వాళ్ళని తిప్పి పంపిస్తావు. ఎప్పుడు వాళ్ళు నోటి దగ్గర కూడడిపోద్ది.
నీ వెనకాల పటాలు ఉందా?
నాకెందుకు?
మరి నాకెందుకు?
అది కాదు సత్తమ్మా, మీ నాన్నకి చెప్తే మోటార్ బోటేసేస్తాడు కదా అని.
ఇదిగో, నీటి విమానం పడవేసినా సరే నేను నీ పడవ తప్పితే ఇంకెవ్వరి పడవ.
ఐసా ఐలేసా ఐసా. ఏంటోరా, ఇంత ముందు ఓ తెట్టయితే నా ముందు కూరికేది, ఇప్పుడు 7 తెట్లు వేసినా ముందు ఉరకదో ఉన్నతాటే ఊగుద్ది. గోదావరి చెక్కబడిపోయిందో తెరసాపు మందం అయిపోయిందో అర్థం కావట్లేదురా.
అది కాదురా, ఇది వరకు పడవలకి ఇప్పుడు పడవలకి సైకిల్ మారిపోయాయి. 6 సార్లు తెడ్డేయాలా, 7 సార్లు గడేయాలా, 3-4 తోపులు తోస్తే కానీ రేవు దాటలేదు.
ఐసా ఏంటిది దరెళ్ళిపోద్ది దరెళ్ళిపోద్ది.
హైలెస్సా హయ్యా హైలెస్సా. కృష్ణయ్య, నాకు కూడా తెడ్డేయడం నేర్పువా?
మీరు తెడ్డేటు నేర్చుకోవడం ఏంటంటే కారు చక్రాలు నడపడం నేర్చుకోవాలి కానీ మీకు కాబోయే పెనుటి భర్తలు కారు నడుపుతారటగా.
ఏ, నాకు కాబోయే మొగుడు తెడ్డేసేవాడైతే?
ఏంటే
నాకు కాబోయే మొగుడు తెడ్డేసేవాడే అయితే. అయితే
ఓరి బాబోయ్, తెడ్డు అలా లేకుండా గాలి పడవ వచ్చేస్తుంది. ఇదేమైనా దెయ్యం పడవకి ఏంట్రా బాబు?
ఎక్కడ్రా?
అదిగో.
ఓరి బాబు ఇడ్డారు.
అదే మరి దరికొచ్చేస్తుంది దరికొచ్చేస్తుంది రోయ్.
ఓరిని పడవలోంచి మనుషులు ఊరుతున్నారేట్రా? రారా,
Good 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 good, very good.
తప్పకుండా తప్పకుండా వదలండా. కుర్ర నా సన్నాసి, బుద్ధి లేదంట్రా? నీ వయసు ఎంత, ఆళ్ళ వయసు ఎంత? ఆడాల మీద చేతులు ఎత్తావంట్రా? మీరంటారు మా ఊర్లో పాతి పడవ కట్టేస్తారా?
A man, what are you talking? A man, నేను కూడా ఆడతాను. You see?
ఆడదే రోయ్, ఆడదే రోయ్, ఆడదే.
ఒరే, ఈ మధ్య మంత్రం వేసి తెలుసుకోవాలి గాని పెరిగాక ఆడమోగ తేడా తెలియట్లేదురా.
సతీ, దొరికినది చేప. ఇందాక నుంచి మనం వెతుకుతున్న చేప దొరికినది. ఇది మన దేశముదే.
మన గోదావరిలో చేప మందేసింది కాక ఏరే చేసింది ఎలా వద్దురా తలకాయలేని పెట్ట.
ఇంతకీ తమరెవరో తమకు తెలుసా?
చెప్పేదను. ఈస్ట్ ఇండియా కంపెనీ పెట్టి ఇంగ్లాండ్ వారు ఇండియాను దోచుకున్నది. అటులనే మేము ఈస్టర్న్ రైల్వే కంపెనీ పెట్టి ఈ కోస్టంతా అకౌంట్కై వచ్చి ఉంటిమి. వారు మా ఇంజనీర్లు, వారు వారి భార్యలు. ఈ పార్టీ ప్రెసిడెంట్ల సంగతి ఏమి సతీ?
నేను చెప్తాను.
మంచి ముహూర్తం చూసుకునండి. పోండి.
అసలు మీరు ఎందుకు వచ్చినట్టు?
మేము ఒక రొయ్యల చెరువు పెట్టిస్తున్నాం, దాని పక్కనే చేపల చెరువు పెట్టిస్తున్నాం, దాని పక్కనే ఒక పీతల చెరువు కూడా తవ్వుతాం. దాని ప్రక్కన హైబ్రిడ్ కొల్ల ఒకటి ఉంటుంది.
హైబ్రిడ్ కొలనంటే
అందులో రొయ్యకి చేపను మేపి పీతను పుట్టిస్తాం, పీత కప్పను మేపి ఆచిపను పుట్టిస్తాం, మెత్తగా రొయ్యను మేపి సరికొత్త చేపలు పుట్టిస్తాం.
అబ్బా,
అవును, రొయ్యను తిన్న రొయ్యకు పుట్టిన రొయ్యకి రూపాయలే వస్తాయి. చేపను తిన్న రొయ్యకు పుట్టిన రొయ్యకి డాలర్ వస్తుంది.
ఓ ఓ,
నువ్వు చాలా పవర్ఫుల్ మ్యాన్ లా ఉన్నావు. నా వ్యాపారం చూస్తావా? మా ఆయన ఒక్కడే అద్దులు రాసుకోలేక నీరసం అయిపోతున్నాడు.
నేను నీరసం అయిపోకుండా ఉంటే చాలు.
నేను ఒక సర్కస్ పెడుతున్నాను, దాంట్లో రింగ్ మాస్టర్ గా ఉంటావా?
చీచే.
ఎప్పటికైనా నిన్ను నా సర్కస్ రింగులో పుల్ని ఆడించేలా చేయకపోతే నా పేరు జూలి కడియట్టే కాదు.